దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరోసారి వాక్య ధ్యానం చేద్దాం. దేవుడు మరణాలు తప్పించగలడు. మరణము తప్పించుట యెహోవా వశము, అందరికీ తెలుసు వాక్యం. అయితే ఈరోజు మనం ఏం ధ్యానం చేయబోతున్నామంటే, ఎవరి మరణాలు తప్పించబడతాయి? మరణం తప్పించుట యెహోవా వశమే, కానీ ఎవరి మరణాలు తప్పించబడతాయి అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మరణం తప్పించుట యెహోవా వశము. కీర్తన అరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చి ఇరవై వచనంలో ఉంటుంది ఆ మాట. మరణము తప్పించుట యెహోవా వశము, ఆయన మాత్రమే మరణము తప్పించగలడు అని వాక్యం చెబుతా ఉంది. అయితే ఏ విధంగా ఉంటే తప్పిస్తాడు, ఎవరిని తప్పిస్తాడు అన్న లేఖనాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఎవరైతే దేవుని కృపను పొందుతారో వారు మరణము నుంచి తప్పించబడతారు. నోవహు దేవుని కృపను పొందినవాడుగా ఉన్నాడు, నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. నోవహు జీవితంలో ఈ శ్రేష్టమైన లక్షణాలను బట్టి దేవుడు నోవహును, నోవహు కుటుంబాన్ని జల ప్రళయము నుంచి తప్పించాడు. తప్పించటానికి వడ వాడను సిద్ధం చేసుకోమని చెప్పాడు, ముందుగా తెలియచేశాడు, దాంట్లోకి వెళ్ళమన్నాడు. ఏడో అధ్యాయము ఏడో వచనం, అతనితో కూడా అతని కుమారులు, భార్య, కోడళ్ళు ఆ ఆ ప్రవాహ జలాలు తప్పించుకుంటానికి, ప్రచండ జల ప్రళయము తప్పించుకుంటానికి వారికి దానిలో ప్రవేశించారు. కారణము ఆరు ఎనిమిదిలో చదివాం కదా, నోవహు కృప పొందాడు కాబట్టి. తొమ్మిదో వచనంలో ఉంది, నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో నడిచాడు. ఈ స్వభావాలు, ఈ వ్యక్తిత్వము కలిగిన వారు ఉంటే, వారు ప్రమాద స్థితిలో ఉంటే, ప్రాణాపాయ స్థితిలో ఉంటే దేవుడు వారిని తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం మనం తప్పనిసరిగా దేవుని కృప పొందాలి. మరణాలు కనబడుతూ ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా మనం ఈరోజు చెప్పబడుతున్న వాక్యం ప్రకారంగా జీవించగలిగితే మరణాలు తప్పించబడతాయి. ఆ విషయాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరైతే దేవుని యందు విశ్వాసము, నమ్మకము కలిగి ఉంటారో వారి మరణాలు తప్పించబడతాయి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నారు కదా. అగ్ని గుండములో వేస్తామన్నా కూడా వారు భయపడలేదు, నమ్మకము కలిగి ఉన్నారు. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు అని వారు చెప్పారు. మూడో అధ్యాయం దానియేలు గ్రంథం మనకు తెలుసు, పదిహేడవ వచనం.
మేము సేవించుచున్న దేవుడు మేము సేవించుచున్న దేవుడు
మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
దేవునికి స్తోత్రం. దే నుంచైనా, మరణము నుంచైనా, అగ్నిగుండము నుంచైనా, దే నుంచైనా దేవుడు తప్పించగలడు అని వారు నమ్మారు, వారు విశ్వసించారు. కాబట్టి అగ్నిగుండములో వేసినా కూడా వారికి ఏమీ కాలేదు. ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తాం,
అధిపతులను సేనాధిపతులను
అందరూ పరీక్షించారు,
రాజుకు ప్రధాన మంత్రులు కూడి వచ్చి వారి శరీరం పరీక్షించి
శరీరం పరీక్షించారు, కాలిందా, బొబ్బలు వచ్చినాయా అని. ఆఖరికి ఎంట్రుకలు కూడా కమరలేదు, వస్త్రాలు కూడా అగ్ని వాసన కూడా అంత లేదు. అంత గొప్పగా దేవుడు వారిని అగ్ని గంధకముల నుంచి విడిపించాడు, తప్పించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యందు నమ్మకం కలిగి ఉండండి. దేనికి పడితే దానికి రాజీ పడమాకండి. భక్తి జీవితం కలిగి ఉండండి. మొహమాటం కోసం దేవునికి అవిధేయమైన పనులు చేయవద్దు. ఆ విషయము వీరి జీవితంలో జరిగినట్లుగా మనం చూస్తాం. ఇంకా దేవుణ్ణి ఎవరైతే నిత్యము స్తుతిస్తారో వారిని దేవుడు తప్పిస్తాడు.
సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదకొండో వచనం.
ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా
అప్పుడు సౌలు చేతుల్లో పెద్ద ఈటి ఉంది.
దావీదును పొడిచి
ఆ ఈటితో దావీదును పొడిచి గోడకు బిగిద్దామని దానిని దావీదు మీదకి ఇసిరాడు సౌలు.
గోడకు బిగించిన సౌలు ఆ ఈటె విసిరెను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకొనెను.
అయితే అది తగలకుండా దేవుడు రెండు మార్లు తప్పించాడు. అది కానీ తగిలితే దావీదు ప్రాణం పోయేది, దావీదు చనిపోయేవాడు. కానీ దేవుడు దావీదు మరణాన్ని తప్పించాడు.
యెహోవా
కారణం ఏమిటంటే ఆయన దేవుణ్ణి స్తుతించేవాడుగా ఉన్నాడు. అందుకని ఎక్కడికి వెళ్ళినా దావీదు దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవునికి ఇష్టడుగా కూడా ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథంలో ఈ మాట చూస్తాం. ఇరవై రెండో అధ్యాయము ఇరవయో వచనం.
నేను ఆయనకి ఇష్టడును గనుక
నేను ఆయనకి ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించాడు.
ఆయన
దావీదు చెప్తున్నాడు, నేను ఇష్టడుగా ఉన్నా, అందుకని నేను స్తుతించేవాడుగా ఉన్నాను, దేవునికి ఇష్టడుగా ఉన్నాను కాబట్టి నా మరణమును తప్పించాడు, శత్రువు చేతుల నుంచి తప్పించాడు అని దావీదు చెప్పినట్టుగా మనం చూస్తాం. యాభై ఆరో కీర్తనలో కూడా ఒక మాట చెప్తాడు దావీదు, తొమ్మిదో వచనం.
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు
నా శత్రువులు వెనక్కు వెళ్ళిపోయారు. పన్నెండో వచనం.
దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణము తప్పించి.
మరణములో నుండి నా ప్రాణమును తప్పించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
శత్రువుల చేతిలో మరణించాల్సింది, సౌలు చేతిలో మరణించాల్సింది. అనేక సందర్భాల్లో మరణము ఆయన ముందుకొచ్చింది. అడుగు దూరములో కూడా మరణము ఆగినట్లుగా మనం చూస్తాం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు దావీదును మరణము తప్పించాడని వాక్యము తెలియచేస్తా ఉంది. అందుకని దేవునికి ఇష్టలుగా జీవిద్దాం, దేవుని స్తుతించేవారుగా ఉందాం. అలాంటి వారికి మరణము తప్పించబడతది అని వాక్యము తెలియచేస్తా ఉంది. ఇంకా బహుప్రియులుగా ఉండేవారిని, ప్రార్థనా పరులుగాను భక్తి పరులుగా ఉండేవారిని దేవుడు మరణం నుంచి తప్పిస్తాడని వాక్యము తెలియచేస్తా ఉంది. దానియేలు ఆ బహుప్రియుడుగా ఉన్నాడు. దానియేలుని సింహపు బోనులో వేశారు. సింహాల మధ్యన దానియేలు ఉన్నాడు. కానీ సింహాలు దానియేలుని ఏమీ చేయలేకపోయినాయి, ఆ చంపలేకపోయినాయి. దానియేలు మరణము తప్పించబడింది సింహాల నుండి, హాని చేయకుండా కదా. ఆ రాజు అంటాడు, దర్యావేషు ఆయన భక్తి పరుడు కాబట్టి, నిత్యము ప్రార్థించేవాడు కాబట్టి, నిత్యము స్తుతించేవాడు కాబట్టి దానియేలుకి ఏ హాని కలగలేదు అని దర్యావేషు గారు చెప్పాడు. కాబట్టి సింహాల బోనులో వేసినా కూడా దానియేలు మరణం నుంచి తప్పించబడ్డాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వశంలో ఉంది మరణం తప్పించటం. అయితే ఎవరిని తప్పిస్తాడు అంటే అందరినీ కాదు, యా ఎలాంటి వారిని తప్పిస్తాడన్న విషయాలు ఈరోజు మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుని కృప పొందిన వారిని, దేవునితో నడిచిన వారిని, నిందారహితముగాను నీతిమంతులుగాను ఉండేవారిని, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండేవారిని, రాజీ పడకోకుండా జీవించే వారిని, భక్తి జీవితం జీవించే వారిని, దేవుని స్తుతించే వారిని, దేవునికి ఇష్టలుగా ఉండేవారిని, బహుప్రియులుగా ఉండి ప్రార్థన చేసేవారిని దేవుడు మరణం నుంచి తప్పిస్తాడు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే వారిని తప్పిస్తాడు దేవుడు. ప్రేమించే వారిని దేవుడు మరణం నుంచి తప్పిస్తాడు, ప్రమాదాల నుంచి తప్పిస్తాడు, అపాయాల నుంచి తప్పిస్తాడు. తొంభై ఒకటి కీర్తన పద్నాలుగో వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను తప్పిస్తానని దేవుడు చెబుతున్నాడు. వేటగాని ఉరి నుండైనా సరే, ఆ పగలు ఎగురు రోగముల నుంచి అయినా సరే, ఏమో అపాయముల నుంచైనా సరే, దే తెగుళ్ళ నుంచైనా సరే, దేని నుంచైనా సరే దేవుడు తప్పిస్తాడు. ఎందుకంటే అతడు ప్రేమించేవాడుగా ఉన్నాడు. దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తే అంత మంచిది. వారి కోసం దేవుడు అన్నిటినీ సిద్ధపరుస్తాడు. దేవుని సహాయం మనం పొందగలుగుతామని దేవుని యొక్క వాక్యంలో చూస్తాం కదా. మూడో వచనంలో ఏమన్నాడు? వేటగాని ఉరిలో నుండి, నాశనకరమైన తెగుళ్ళ నుండి ఆ రక్షిస్తాడు, తప్పిస్తాడు. ఏడవ వచనం, వేయ మంది కూలినా సరే, పదివేల మంది పడినా సరే, అపాయం నీ దగ్గరికి రాకుండా, మరణము నిన్ను కబలించకుండా దేవుడు తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించాలి.
దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. దేవుడు మన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు కనుక మనం ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఆయన మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, తన రక్తాన్ని దారపోచాడు, మనల్ని మరణంలోంచి జీవంలోకి దాటించాడు. అంత త్యాగం, అంత ప్రేమ చూపేవారు ప్రపంచంలోనే లేరు, యేసు ప్రభువారు తప్ప. కాబట్టి మనం ఆయన్ని ప్రేమించాలి, ప్రేమించబద్ధులమై ఉన్నామని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చేప కడుపులో ఉపద్రవంలో ఉన్న యోనా గారు ప్రార్థన చేశాడు, మొక్కుబళ్ళు చెల్లిస్తానన్నాడు, దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు, ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు ఆ తిమింగలానికి ఆజ్ఞాపించి నేల మీద కక్కించాడు. మూడు రోజులు చేప కడుపులో ఉన్నా కూడా యోనా గారు మరణించలేదు. యోనా మరణము నుంచి తప్పించబడ్డాడు. ఆ సత్యము వాక్యము తెలియజేస్తా ఉంది. మరణకరమైన వ్యాధి, క్యాన్సర్ వ్యాధితో బాధపడినటువంటి హిజ్కియా కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన అంగీకరించి బాగు చేసి ఆయుష్ ఇచ్చాడు. పదిహేను సంవత్సరాలు హిజ్కియా మరణాన్ని దేవుడు తప్పించాడు. కారణం ఏమిటంటే ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం కలిగి ముప్పై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఐదో వచనం.
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదుకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నువ్వు కన్నీరు విడిచితివి,
ఆ నువ్వు
నీ ప్రార్థన నేను అంగీకరించి పదిహేను సంవత్సరములు
నీ ప్రార్థన అంగీకరించాను, ఆ పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తున్నాను అన్నాడు. ప్రార్థన ఆయుష్ను పొడిగిస్తుంది. భక్తి భక్తి కూడా, భయభక్తులు కూడా ఆయుష్ను పొడిగిస్తాయి. భయ దీర్ఘాయుష్కు మూలము భయభక్తులే. ఆయుష్ తగ్గిపోవటానికి కారణము భక్తిహీనతే అని సామెతల గ్రంథములో మనం చూస్తాం. పదో అధ్యాయం ఇరవై ఏడో వచనములో ఆ సొలొమోను రాశాడు. ఆ దీర్ఘాయుష్కు మూలము భయభక్తులే, భక్తిహీనత ఆయుష్ తగ్గిస్తుంది, తగ్గిపోతుంది అని వాక్యము తెలియచేస్తా ఉంది. కనుక భక్తిగా ఉండండి, భక్తిహీనులుగా ఉండొద్దు. భక్తిహీనత అంటే అసలు భక్తి లేదని కాదు, ఉండవలసినంత కదా. ఇక రక్తహీనతకు ఉందమ్మా అంటే అసలు రక్తం లేదని కాదు, ఉండవలసినంత లేదు అని. కాబట్టి ఉండవలసినంత భక్తి లేకపోతే నువ్వు డేంజర్లో ఉన్నట్లే. రక్తం తగ్గితే డేంజర్లో ఉన్నట్లే కదా, భక్తి తగ్గినా డేంజర్లో ఉన్నట్లే. సత్యాన్ని మీరు గమనించాలి. భక్తి కలిగి జీవించటం మనం నేర్చుకోవాలి. అబ్రహాము ప్రార్థన చేశాడు సొదొమ గొమొర్రాల్లో ఉన్న లోతు కోసం. దేవుడు ఆ పట్టణాలు నశించే సమయంలో దేవుడు అబ్రహాముని అబ్రహాము చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నాడని ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. ఇరవై తొమ్మిదో వచనం.
ఆ మైదాన పట్టణములను
ఆ మైదాన పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేసుకొని లోతు నశించిపోకుండా తప్పించాడు.
పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును లోతు కాకుండా
లోతు ప్రాణాన్ని దేవుడు కాపాడాడు, మరణించుకోకుండా చేశాడని వాక్యము మనం చూస్తూ ఉన్నాం. ఆపత్కాలములందు మొరపెట్టినటువంటి వారిని కూడా దేవుడు తప్పించినట్టుగా వాక్యం చూస్తూ ఉన్నాం కదా. నలభై ఒకటో కీర్తన చదువుదాం, మొదటి వచనం.
బీదలను కటాక్షించువాడు ఆపత్కాలమందు యెహోవా.
ఆ బీదలను ఎవరైతే కటాక్షిస్తారో వారిని దేవుడు తప్పిస్తాడు. ఆ ఆపత్కాలములో వారిని తప్పిస్తాడు. బీదలను కటాక్షించిన యోబు ప్రాణము తప్పించబడింది. ప్రాణంని ముట్టనివ్వకోకుండా దేవుడు కట్టడి చేశాడు అపవాదిని. యోబు ఏం చేశాడో ఇరవై తొమ్మిదో అధ్యాయం చూద్దాం. యోబు గ్రంథం పన్నెండో వచనం.
ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని,
ఆ తండ్రి లేని వారిని, ఆ సహాయము లేని వారిని నేను విడిపించాను.
సహాయం లేని వారిని నేను విడిపించి
యోబు విడిపించాడు. చదువము.
నశించుటకు సిద్ధమై ఉన్న వారిని
నశించిపోవటానికి సిద్ధమైన వారి దీవెన ఎట్టొచ్చింది?
దీవెన నా మీదకి వచ్చి
వాళ్ళకి సహాయం చేస్తే అయ్యా నో ఆయుష్కో నువ్వే పోసుకో అయ్యా అన్నారన్నమాట. కాబట్టి నశించే వారి ఆయుష్ కూడా యోబు పొందుకోగలిగాడు. ఆ చదువమ్మ.
విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి
ఆ ఇదవరాళ్లను సంతోషపరిచాడు కదా. ఇదవరాళ్ళని మనం కష్టపెట్టకూడదు, బాధ పెట్టకూడదు, వారి పట్ల అన్యాయంగా తీర్పులు తీర్చకూడదు, వారి ఆస్తిని మనం కబ్జా చేయకూడదు. వాక్యం తెలిసినా కదా ఇవన్నీ చేస్తానే ఉంటారు. చదువమ్మ.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను.
ఆ ఆ
నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగాను పాగాయిగాను ఆయెను.
నా న్యాయ ప్రవర్తనే రుజువు అని యోబు చెబుతున్నాడు. ముప్పై ఒకటో అధ్యాయం పదిహేడో వచనం కూడా చదువుదాం.
తల్లిదండ్రులు లేని వారిని
తల్లిదండ్రులు లేని వారిని
నా అన్నములో కొంచెమైనా తిననీయక
నా అన్నం పెట్టేవాడు.
నేను ఒంటరిగా భోజనం చేసిన యెడల
ఒంటరిగా ఎప్పుడూ భోజనం చేయలేదు యోబు.
ఎవరైనా వస్తే
ఎవరన్నా వస్తే వాళ్ళని ఇంటికి పిలుచుకొని వాళ్ళతో కలిసి భోజనం చేసేవాడు. తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళకి భోజనం పెట్టాడు. బట్టలు లేనివాడు ఎవడన్నా వస్తే వాడికి బట్టలు ఇచ్చేవాడు. చదువు.
వారి దేహములు నన్ను దీవింపకపోయిన యెడలను వారు నా గొర్రెబొచ్చు చేత వేడిని
ఆ వారు చలికి వణుకుతుంటే వాళ్ళకి రగ్గులు ఇచ్చేవాడు. ఎవరన్నా వచ్చి యోబు గారు మాకు ఏదైనా సహాయం చేస్తామంటే వారిని ఎవరిని కూడా ఒట్టి చేతులతో పంపలేదు, సహాయం చేపి చేసి పంపేవాడు.
తండ్రి లేని వారిని నేను అన్యాయముగా చేసిన యెడల
ఆ నేను తండ్రి లేని వారికి అన్యాయం చేసి ఉంటే నా గూడను చూసావా, ఈ దానం చేసేది, ఈ ధర్మం చేసేది, ఈ గూడ కిందకు ఊడిపడును గాక అన్నాడు.
నా భుజ
నా బాహు ఇరిగిపోవును గాక. ఎందుకంటే దానం, నీ చేతికి ఎముక లేదయ్యా అంటారు. ఎవరిని అంటారు? దానం చేసేవాళ్ళు అంటారు. అలా దాన ధర్మాలు చేసి బీదలకు సహాయం చేసిన ఏబు మరణం నుంచి తప్పించబడ్డాడు. పిసనారులు తప్పించడు దేవుడు. ఏమ్మా పిసనారులుగా ఉన్న మాకండ్రా, దేవుణ్ణి ఎవరైతే వెంబడిస్తారో వారిని దేవుడు తప్పిస్తాడు. ఆయన శిష్యులు ఆయన వెంబడించారు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
వారు వెళ్ళి ఆయన నిద్రించెను.
ఆ
అంతలో గాలివాన సరస్సులోకి వచ్చి నీళ్ళతో నిండి
గాలివాన వచ్చింది, ఆ ఆ దోణి మీదకి నీళ్ళు వచ్చి పడుతున్నాయి.
వారు అపాయకరమైన స్థితిలో
ఆ వారు అపాయమైన స్థితిలోకి వచ్చారు శిష్యులు.
అపాయకరమైన కనుక ఆయన ఎదుటకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోతున్నాము.
ఆ ఆ మేము నశించిపోతున్నాం అన్నారు.
ఆయన లేచి
ఆయన లేచి తుఫాన్ను గద్దించి వారిని మరణం నుంచి నశింపు నుంచి తప్పించాడు. అయినా విశ్వాసం ఎక్కడా అని అడిగాడు. కాబట్టి ఆయన వెంబడించారు కాబట్టి వారిని తప్పించాడు. అపోస్తుల కార్యముల గ్రంథంలో అపాయం నుంచి తప్పించబడ్డ పౌలుని గురించి, పౌలుతో ఉన్నవారు గురించి ఈ మాటలు చెప్పి ముగిస్తాను. ఇరవై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం పదకొండు దాకా చదవండి.
చాలా కాలమైన తరువాత ఉపవాస దినం కూడా
ఆ ఉపవాస దినాలు అయిపోయినాయి. మనకు ఐదో తారీఖు నుంచి ఉపవాస దినాలు ఉంటాయి. ప్రార్థన చేయండి. ఫస్ట్ తారీఖున మన ఆ రూమ్కి స్లాబ్ అయిపోతున్నాం, దాని గురించి ప్రార్థన చేయండి. చదువు.
అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణం వలన
పౌలు గారికి దేవుడు ముందుగా చూపించాడు,
సరుకులను ఓడలు మాత్రమే కాక
ఇప్పుడు కానీ ప్రయాణం చేస్తే అపాయం జరిగిద్ది, హాని జరిగిద్ది, నష్టం జరిగిద్ది, కాబట్టి ప్రయాణం చేయకోకుండా మానుకోవటం మంచిది అని ముందుగా దైవజనుడైన అపోస్తులుడైన పౌలు గారు చెప్పాడు.
హానియు బహునష్టము
అయితే అక్కడున్న శతాధిపతి పౌలు మాట నమ్మలేదు, కానీ ఓడ నాయకుడిని మాట నమ్మాడు. అబ్బో, మేము ఎన్నిసార్లు ప్రయాణం చేయలేదు ఇలాంటి పరిస్థితుల్లో, అందులో గాలి వాటం కూడా బాగుంది, చాలా ఈజీగా మనం ప్రయాణం చేస్తాం, ఇతని మాటలు నమ్మొద్దు అని అంటే పౌలు గారి మాటలు ఖాతరు చేయకోకుండా వాళ్ళు బయలుదేరారు. మొదట బాగానే ఉంది, గాలి బాగానే సాగుతూ ఉంది, తెరసాపు లేపారు, గాలికి చక్కగా ప్రయాణం సాగుతూ ఉంది. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఆ ప్రమాదము ఎదురయింది.
పెద్ద గాలి
మీ గాలి, భయంకరమైన గాలి వచ్చింది. ఆ సరుకులన్నీ పారేశారు, ప్రమాదం వచ్చేసింది, ఆ ఇబ్బంది పడతా ఉన్నారు. పదహారో వచనం చదవమ్మ.
తర్వాత కౌద అనబడిన ఒక చిన్న ద్వీపము చాటున దాన్ని నడిపింపగా పడవలు భ- భద్రపరచుకొనుట బహు కష్టం.
ఓ పడవను నడిపించటం కానీ దాన్ని సేవ చేయటం కానీ చాలా కష్టమైపోయింది.
దాన్ని పైకెత్తి కట్టిన తర్వాత తాళ్ళు మొదలైనవి తీసుకొని ఓ- ఓడ చుట్టూ బిగించి కట్టెను.
ఆ ఆ ఆ
మరియు సుస్తీస్తను ఇసుక దిబ్బ మీద పడుదునేమో అని భయపడి ఓడ చాపలు దింపివేసి కొట్టుకొని పోయి
ఆ ఆ ఆ ఆ గాలి వాటం కొట్టుకుపోతా ఉన్నారు.
మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున
పెద్ద గాలి వచ్చేలకే
మరునాడు సరుకులు పారవేయసాగిరి.
ఆ సరుకులన్నీ పారేశారు.
మూడవ దినమందు తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేసిరి.
మొత్తం ఓడకు కావాల్సిన సామాను కూడా పడేశారు, రిపేర్ చేయటానికి పెట్టుకున్నాయి కూడా అవసరాన్ని బట్టి.
కొన్ని దినములు కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనపడక పెద్ద గాలి మా మీద సోకినందున
కొన్ని దినాలు వాళ్ళకి పొద్దే కనపడలేదు. ఆ కటిక చీకటిల్లో గాఢాంధకారములో ప్రయాణం. ఇంతేగా ఏంది పాస్టర్ గారు చెప్పే మాట వినేదేందని, ఆయన పెద్ద దేవుడా ఏంది
పెద్ద గాలి మా మీద కొట్టుచుండగా
అనుకుంటే పరిస్థితి ఇట్టుంటుంది. పాస్టర్ గారి మాట పెడచెవిని పెడితే, దైవజనుల మాట వినకపోతే తిప్పలు తప్పవు అన్నది మాత్రం వాస్తవము ఇక్కడ చూస్తున్నాం. ఎక్కడ? అపోస్తుల కార్యములో. ఆ చదువు.
ప్రాణములతో తప్పించుకొందుమని ఆశ పొంది
ఇక ఆశ పోయింది, ఇక మనం ప్రాణాలతో తప్పించుకోలేం అని ఇక నోట్లో అన్నం కూడా ఎక్కట్లా, ఆకలి మరిచిపోయారు, ప్రాణాలు గుప్పిట్లు పెట్టుకుంటా ఉంటారే ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి అయ్యలారా నేను మొదటే చెప్పా కదా, ఈ సంగతి నేను ముందే చెప్పే కదా, అక్కడే ఉంటే ఈ నష్టం, ఈ హాని, ఈ తిప్పలు తప్పేవి కదా ఇప్పుడు ఆయన ధైర్యంగా ఉండండి, మన ప్రాణాలకి ఏం కావు, ప్రాణాలు తప్పించబడతాయి. దేవుడు నాకు చెప్పాడు, రాత్రి దూతను పంపించాడు, నేను నమ్ముతున్నాను అని చెప్పాడు. ఈలోపు రెండు మార్గాలు తెరిన తర్వాత కాడ చేరింది, ఓడ బద్దలైపోయింది. బద్దలైపోయిన చెక్కలు పట్టుకొని ఒక్కొక్కడు రెండు వందల డెబ్బై ఆరు మంది ఆ చెక్క ఒక్కొక్కడు ఒక చెక్క పట్టుకొని మెలితే దీపానికి చేరారు. ఓడ కూడా లేదు, ఓడ కూడా బద్దలైపోయింది. కాకపోతే మీరు నమ్మకం లేకపోయినా చిన్నోడో పెద్దోడో, మరి మన గురువు పాస్టర్ గారు ఏదన్నా సామాన్యంగా నేను మొదట్లో చెప్పేవాడిని, చాలా విషయాలు చాలా వరకు తగ్గించాను. నా నేను ప్రార్థన చేసి తప్పించగలిగిన ఉంటే అలా చెప్పకుండా భయపడకోకుండా ఉంటారే, నేనే చేసేస్తా. లేదు అది ప్రార్థన అది జరిగేటట్టుగానే ఉంది అంటే వాళ్ళు కూడా చెబితే వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుంటే ఈ ప్రార్థనకి ఆ ప్రార్థన తోడైతే కొంచెం బలంగా ఉంటుందని చెబుతా. మా మీ కుటుంబం మీదకి ప్రమాదం రాబోతుంది, మా కొంచెం జాగ్రత్తగా ఉండరు అఖిలా తల్లి అని అఖిలాకి చెప్పా. మానేయ మాకమ్మా రామ్మా అని చెప్పా. శుభ్రంగా అప్పుడే మానేసింది. మూడు రోజులు అయిపోయిన తర్వాత బిల్డింగ్ కూలుస్తూ ఉంటే పైనుంచి స్లాబ్ మీద కింద పడ్డాడు ఆయన, ప్రకాష్ రాజ్. మొన్న ప్రాణం తప్పించబడింది, లేకపోతే ఈరోజు ఈ కూట ఉండేది కాదు. అది కూలిపోయింది, మొత్తం స్లాబ్ స్లాబ్ కూలిపోయింది, కింద పడిపోయాడు, పైనుంచి కింద పడ్డాడు. ఆ కాలు నొప్పి అన్నాడు, వచ్చాడు చూపించాడుగా, వచ్చి చూపించి నాకు కూడా వచ్చి ప్రార్థన, ప్రాణం తప్పించబడి చెప్పిన మాటలు వినండిరా, కానీ తినండి. ఈ అమ్మాయికి కూడా చెప్పా కొంచెం ఇబ్బంది ఉందని. సరే, ఏదైనా కూడమ్మా మాట వింటే మంచిది. ఇరవై రెండో వచ్చిన చదివేవరా?
ఇప్పుడైనా మేము ధైర్యము తెచ్చుకొని చూడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు
ఏ ప్రమాదం రాదు, ప్రాణాలకేం కాదు అని చెప్పాడు. దేవుని స్తోత్రం. ప్రాణం తప్పించే దేవుడు ఉన్నాడు మనకి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టలుగా జీవించండి. ఇప్పుడు ఏ విధంగా చెప్పబడిన ఎవరు ప్రాణాలు తప్పించబడుతూ ఉన్నాయి మనం నేర్చుకున్నాము, ఆ విధంగా మీరు జీవించండి. దేవుని యొక్క వాగ్దానాలు ఏది తప్పిపోదు, అవి నెరవేరేదాకా ఎవరిని ఇడిచిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన మాట ఇచ్చాడంటే, చెబుతున్నారు కదా రాజకీయ నాయకులు, మాట ఇచ్చాడంటే నెరవేర్చినట్లే అని. తర్వాత సంగతే.
గాల్లో కలిసిపోయాయి.
కాబట్టి ప్రియులరా, ప్రార్థనలు చాలా అవసరం. ప్రార్థనలు చేయండి, ప్రార్థన అవసరం. ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాయి, మరణాలు ఉన్నాయి. మీరు భయపడతారని కొన్ని మందికి చెప్పటం లేదు, నా ప్రయత్నం నేను చేస్తున్నా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. నా నన్ను ఎక్కువగా ప్రార్థన చేయటానికి నాకు సమయం ఇవ్వండి. మీ నా సమయాన్ని కూడా చాలామంది తీసేసుకుంటున్నారు, ఎవరికి అవసరానికి వాళ్ళు వాడేసుకుంటున్నారు. నేను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టడానికి, ఎక్కువగా దేవుని బతిమిలాడటానికి నాకు సమయం దొరకటం లేదు. రోజు కూటాలన్నా ఉండవు, ఏదో శనివారం పెడితేనే ఏదో వారంలో ఒక రోజు, లేకపోతే ఆదివారం ఒక రోజే. కానీ మనకు రోజు చెప్పటం అన్నది మనకి కొంచెం మరి ఇబ్బందికరమైన, ఇంకా మీరు నాకు స్వేచ్ఛ ఇవ్వటం లేదు. కాబట్టి గమనించండి, ఇదంతా మీకోసమే, అందరూ బాగుండాలని, అందరూ బాగుండాలని ఉద్దేశము. ఎందుకంటే పక్షపాతం ఏమి లేదు, వాళ్ళని వీళ్ళని ఎవరేం తేడా లేదు, అందరూ బాగుండాలి, అందరూ నా ఆత్మీయ బిడ్డలే. కాబట్టి గమనించండి, ఎక్కువ శాతం ప్రార్థనలు చేయండి మీరు కూడా. ఏమో దేవుడి మాటలు ఆశ్రయించి దీవించును గాక.